Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్ అగ్ని ప్రమాదంలో గాయపడిన సంగతి మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారు. మార్కును చూసేందుకు పవన్ కళ్యాణ్ గారితో పాటు మెగాస్టార్ చిరంజీవి గారి దంపతులు కూడా సింగపూర్కి బయలుదేరిన విషయం తెలిసిందే. హైదరాబాద్ విమానాశ్రయంలో పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి, సురేఖ కనిపించారు. దానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. మరోవైపు బాలుడి ఆరోగ్య పరిస్థితి తెలుసుకుని మెరుగైన వైద్యం అందించేందుకు అన్ని ఏర్పాట్లు చేరినట్లు సమాచారం అందుతోంది. మరోవైపు పీఎం మోడీ గారు కూడా పవన్ కళ్యాణ్ గారికి పర్సనల్గా ఫోన్ చేసి బాలుడి ఆరోగ్యంపై ఆరా తీశారట. మరోవైపు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఫోన్ చేసినట్లు తెలుస్తోంది. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం సింగపూర్కి తమ్ముడిని చూడడానికి ఇప్పటికే అకీరా, ఆద్య వెళ్ళిన విషయం తెలిసిందే. తాజాగా సింగపూర్లో తమ్ముడిని చూసి కన్నీళ్లు పెట్టుకున్నారట అకీరా, ఆద్య. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మార్క్ శంకర్కు గాయాలు కావడంపై పవన్ కళ్యాణ్ గారు స్పందించారు. ఇటీవలే సమ్మర్ క్యాంపులో అగ్ని ప్రమాదం జరిగి నా కుమారుడి చేతులు, కాళ్లకు గాయాలు అయ్యాయి. ఊపిరితిత్తుల్లోకి పొగ చేరింది. అగ్ని ప్రమాదం చిన్నదే అనుకున్నా, తర్వాత దాని తీవ్రత తెలిసింది. నా పెద్ద కుమారుడు అకీరా పుట్టినరోజే రెండో కుమారుడికి ఇలా జరగడం చాలా బాధాకరం. వైద్యులు చికిత్స అందిస్తున్నారని, ఆరోగ్యం నిలకడగా ఉందన్నారు పవన్ కళ్యాణ్ గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో.